కూడా రావడం జరిగింది. వారికి కూడా సందర్భంగా పేరు పేరున తెలియజేసుకుంటాం. డ్రైవర్స్ అందరూ కూడా సందర్భంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటాం. బుజిరెడ్డి పళ్ళు చూస్తున్నారా? పళ్ళు పళ్ళు అవతల పళ్ళు చూసి పంపిండి. ఈ జత యజమాని శాలువతో సన్మానం చేయవలసిందిగా ఈ యొక్క కార్యక్రమానికి పరమేశ్ శాలువ సన్మానం నాగప్ప గారు, ఎనుగుల నాగప్ప గారు. మంచాల లక్ష్మణ పెద్దరా శాలువతో సన్మానం చేయాల. మీరు ఒకటి అయితే రాదు. ఈ యొక్క కార్యక్రమానికి 30,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు
లైవ్ పెట్టినారు. లైవ్ అమ్ముతాడు చూద్దాం. ఇక్కడ చూడలే ఎంత నీట్గా కొడుతుంది. ఇక్కడ చూడు.
శ్రీ బడేసావు స్వామి ఆశీస్సులతో బద్రి విజయ్ భాస్కర్ గారు, ఇనగండ్ల గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 3వ జతగా 4వ జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత 4వ జత. ఆరు పళ్ళ విభాగంలోని మంచి కాంపిటీషన్ జత.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత, జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాలి మరి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. బద్రి విజయభాస్కర్ బ్రదర్స్, ఎనగండ్ల గ్రామం, శ్రీబెలగల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అలా జతకు 5 నిమిషాలు సమయం ఉండగానే మీ గుడి గుడారాల వద్ద పూజ కార్యక్రమాన్ని ముగించుకొని కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాల. జతలకు ఉన్నాయి. ఈవేళ 6 ఆరు పళ్ళ విభాగంలో దాదాపుగా 21 జత అంటే ఆషామాష కాదు ఇవాళ మరి. జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ. నాగేష్. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బద్రి విజయభాస్కర్ బ్రదర్స్, ఎనగండ్ల గ్రామం, శ్రీబెలగల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత.
బాబు సారథులకు విజ్ఞప్తి, నేను ఒక్కసారి మైకే కాపీ వాళ్ళకి చిన్న కూడా నాకు నేనేం చేయలేను. నీకు నాకు ఏమైనా సంబంధం ఉంటే టీ తాగి ఫిర్యాదు చేయడం తప్ప ఈ విషయంలో రాజకీయ ప్రసక్తి లేదు. ముందుగా తెలియజేస్తాను నేను. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బద్రి విజయభాస్కర్ బ్రదర్స్, ఇనగండ్ల గ్రామం, శ్రీబెలగల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత ఇవాళ మరి.
మొత్తం 21 జతలు ఉన్నాయి. మొత్తం 21 జతలు. ఇది 3వ జత ప్రదర్శనలో ఉంది.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత నాలుగో జత. ఆరు పళ్ళ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత మరి మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత, జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాలి మరి. ఆహాహాహాహా. ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా, కేకలు రావాలా? ఒక్క జత, ఒక్క జత చిన్న కొల.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బద్రి విజయభాస్కర్ రెడ్డి, బద్రి విజయభాస్కర్ బ్రదర్స్, ఎనగండ్ల గ్రామం, సి.బెళగల్ మండలం, కర్నూలు జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి. శనగపాల పాయసం కొత్త కొత్త కొత్త. అంకాల చిన్న సుబ్బన్న గారి శనగపాల పాయసం, శనగపాల పాయసం మజాక. ఏ మామ పెద్దలు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత. నాలుగో జత వారు బయలుదేర. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత.
గుంటూరు.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత. బిఎస్ఎస్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాల. సైరా సమర గిత్తల పేర్లు కూడా మంచి కాంపిటీషన్ జత.
సురేష్,
డ్రాలో నాలుగవ జత, 8వ జత, 10వ జత, 12వ జత, 14వ జత, 19వ జత, 20వ జత. మంచి కాంపిటీషన్ జతలు 21 జత కూడా మంచి కాంపిటీషన్ జతలు.
సురేష్,
మరి
బండ వెయిట్ చెప్పు ఒకసారి, బండ వెయిట్ చెప్పు ఒకసారి. ఎంత ఉంటుంది? 10 క్వింటాలు అంటండి బండ బరువు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరావాలా? రాజా సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జత వారు సిద్ధంగా ఉండాలా? జత ఇక్కడ పెట్ట జత సిద్ధంగా ఉండాలా?
గోపీకృష్ణ గారు కొంచెం ఓపిక పడితే ఒక వీడియో చేస్తాను లైవ్.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు.
మనం మాట్లాడితే అవతల డిస్టర్బెన్స్ ఉంటుంది.
కేకలు కేరింతలు.
సమయం 2 నిమిషాలు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అలా జతకు 5 నిమిషాలు సమయం ఉండగానే మీరు కాడి కట్టాలా? సమయం 1 నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. నాలుగో జత వరన బయలుదేరి రావాలా? 5 నిమిషాలు సమయం ఉండగానే రావాలా మీరు? 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు.
టైం లేదు ఉదయం తినడానికి. అంతలోకి ఎమ్మెల్యే గారు వచ్చారు, డ్రా తీశారు, వచ్చిన జాతర వీడియోలు అప్లోడ్ చేశాను. మధ్య ప్యాకెట్లు తెప్పించుకుని రావటం.
చెప్పు సూర్యానికి.
ఏనా?
సూర్యానికి చెప్పు.
చెప్తా.
శ్రీ బడేశ్వర స్వామి ఆశీస్సులతో బద్రి విజయ్ భాస్కర్ బ్రదర్స్, ఎనగండ్ల గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత 3135 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి 3వ జత 2వ స్థానంలో కొనసాగుతున్నాయి.